నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఇర్మియా పదమూడవ అధ్యాయం పదహారవ వచనం. ఆయన చీకటి గమ్మజేయక మునిపే, మీ కాళ్ళు చీకటి కొండలకు తగలక మునిపే, వెలుగు కొరకు మీరు కనిపెట్టుచుండగా ఆయన దాన్ని గాఢాంధకారముగా చేయక మునిపే మీ దేవుడైన యెహోవా మహిమగలవాడని ఆయనను కొనియాడుడి. ప్రియ దేవుని బిడ్డలారా, బిల్లీ గ్రహం గారు నోవా స్కోటియా రాజధాని అయిన హాలిఫాక్స్లో ప్రసంగం చేయడానికి పిలువబడ్డారు. ఆయనతో పాటు టెంపుల్టన్ అనే సువార్తికుడు కూడా పిలువబడ్డారు. మొదటి రోజు టెంపుల్టన్ గారు ప్రసంగం చేస్తూ ఉండగా రెండవ రోజు ప్రసంగం చేయవలసిన బిల్లీ గ్రహం గారు హాలిఫాక్స్లో నగరానికి చేరుకున్నారు. సభ ఎలా జరుగుతుందో చూడాలని ఆయన టోపీ పెట్టుకొని నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని వెనుక సీట్లలో కూర్చున్నారు. బిల్లీ గ్రహం గారి పక్కనే ఒక పెద్ద మనిషి కూర్చున్నాడు. టెంపుల్టన్ గారు ప్రసంగము చేస్తుండగా ఆయన ఎంతో శ్రద్ధగా విన్నారు. ప్రసంగం పూర్తయిన తర్వాత టెంపుల్టన్ గారు, మీలో క్రీస్తును అంగీకరించదలుచుకున్న వారు ముందుకు రండి అని అన్నారు. బిల్లీ గ్రహం గారి పక్కన కూర్చున్న వ్యక్తి అంతవరకు ప్రసంగం విన్నందువల్ల ఆయన లేచి వెళ్ళి క్రీస్తును అంగీకరించినానని చెప్తారని బిల్లీ గ్రహం గారు అనుకున్నారు. కానీ ఆయన కదలలేదు. బిల్లీ గ్రహం గారు ఆ పెద్ద మనిషిని పలకరించారు. మీరు యేసును అంగీకరిస్తారా? మీరు వెళ్తే మీతో కూడా నేను వస్తాను అన్నారు. ఆ పెద్ద మనిషి బిల్లీ గ్రహం గారిని గుర్తుపట్టలేదు. అతడు, రేపు పెద్దాయన వస్తారు కదా, ఆయనతో తీసుకుంటాను, నేను పెద్దాయన కోసం ఎదురు చూస్తున్నాను, రేపు వెళ్ళి దేవుణ్ణి అంగీకరిస్తాను అన్నాడు. ఆ మాట వినిన బిల్లీ గ్రహం గారు చాలా దుఃఖపడ్డారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అనేక మంది పెద్దాయన కోసం ఎదురు చూస్తున్నారు, దేవుని కోసం ఎదురు చూడటం లేదు అని బాధపడ్డారు. ఇదే పరిస్థితి నేడు కూడా కొనసాగుతుంది. చాలామంది పెద్ద చర్చీలని, అక్కడకు ఎక్కువ మంది జనం వస్తారని, ఆ పాస్టర్ గారికి పెద్ద పేరు ఉందని అటువంటి విషయాలకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రాధాన్యత ఇవ్వవలసింది క్రీస్తుకు, కానీ గొప్ప వ్యక్తులకు కాదు. మీరు పెద్దాయన కోసం ఎదురు చూడకండి. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, రేపటి దినమును గూర్చి అతిశయపడకుండా ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు అని బైబిల్ చెప్తుంది. ఇట్లు నీ సహోదరి గ్రేస్. మర్నతా షాలోం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.